జూలై ఇరవై ఎనిమిది రెండు వేల పద్దెనిమిది కేరళలోని కొల్లాం జిల్లా పతనాపురం అనే గ్రామం అక్కడ రిన్సి అనే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ తో నివసిస్తూ ఉంది అయితే ఓ రోజు తెల్లవారుజామున పేరెంట్స్ కి షాక్ తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేస్తోంది తల్లి అలా చేస్తూ చేస్తూ వెనక వైపుకు వెళ్లింది అయితే ఆ ఇంటికి వెనుక వైపు మరో డోర్ ఉంది ఇదేంటి డోర్ తెరిచే ఉంది అని లోపలికి వెళ్లి చూడగా కూతులు వేలాడుతూ కనిపించడంతో తల్లి షాక్ అయి మోర్చపోయింది ఆ తర్వాత తండ్రి వచ్చి లభోదీపన్నాడు రిన్సీ చనిపోయింది అనే విషయాన్ని వాళ్లు జీర్ణించుకోలేకపోయారు ఆ ఇంటికి మొత్తం మూడు గదులున్నాయి అందులో ఒకటి కిచెన్ రెండో గదిలో భార్య భర్తలు నిద్రపోతూ ఉంటారు మరో గదిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వారి కూతురు రిన్సీ ఉంటుంది అక్కడే చదువుకుని అక్కడే నిద్రపోతుంది ఆ రూమ్ కి ఇంటి వెనుక వైపు నుంచి కూడా డోర్ ఉంది ముందు డోర్ పెట్టి ఉండడంతో వెనుక వైపు నుంచి తీసి ఉండడంతో తల్లి అనుమానించి లోపలికి వెళ్లి చూడగా కూతురు చనిపోయింది చనిపోయి ఇక రిన్సీ చనిపోయింది విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశారు అలాగే ఆమె మెడలోని బంగారు చైన్ కూడా మిస్ అయింది అని పోలీసులకు చెప్పారు శవాన్ని పోస్ట్ మార్టం పంపించారు పోలీసులు అక్కడ డాక్టర్లు ఆత్మహత్య అని తేల్చారు రిన్సీకి ఆత్మహత్య చేసుకునేంత ప్రాబ్లమ్స్ ఏమున్నాయా అని పోలీసులు ఎంక్వైరీ చేశారు ఊరందరినీ విచారించారు ఎక్కడా కూడా ఆధారాలు దొరకలేదు అయితే ఆ ఊరి వాళ్లు రిన్సీ తండ్రి మీదనే అనుమానం ఉందని చెప్పారు ఎందుకంటే పోలీసులకు ఏ క్లూ దొరకలేదు అందుకని వెంటనే మరోసారి డాక్టర్ల దగ్గరకు వెళ్లారు మరోసారి మార్టం సరిగ్గా చేయండి ఏమైనా క్లూ దొరుకుతుందా అని చెప్పారు అప్పుడే డాక్టర్లు పోలీసులకు మరో షాక్ ఇచ్చారు రిన్సీ ఆత్మహత్య చేసుకోలేదు రిన్సీని హత్య చేశారు అంతేకాదు రిన్సీని రేప్ కూడా చేశారు అని ఆ మార్టం నివేదిక పోలీసులకు అందింది అలాగే ప్రైవేట్ భాగాలను కూడా శుభ్రం చేశాడు నిందితుడు ఇవన్నీ కూడా పోలీసులకు ఊహకందని షాకులను ఇచ్చాయి ఎప్పుడైతే రేపు జరిగింది అనే వార్త బయటకు వచ్చిందో పోలీసులు తమ అనుమానాన్ని పక్కకు తోసేశారు మొదట తండ్రిని అనుమానించిన రేప్ యాంగిల్ బయటకు వచ్చిన తర్వాత ఆయన వదిలేశారు చాలా రోజులు రిన్సి తండ్రిని విచారణ కూడా చేశారు ఎందుకంటే పక్క గదిలో రేపుకు గురై ఒక వ్యక్తి చేతిలో హత్యకు గురవుతున్నా కూడా కనీసం చప్పుడు కూడా వినలేదని చెప్పాడు కాబట్టి తండ్రి మీద చాలా అనుమానం కలిగింది పోలీసులకి అలాగే తల్లిని కూడా విచారించారు వారి దగ్గర ఎలాంటి క్లూ లేదు మా బిడ్డను మేమెందుకు చంపుకుంటాము అని చెబుతూ ఉన్నారు ఇక ఎప్పుడైతే రేప్ అన్నారో ఆ తర్వాత ప్రేమ యాంగిల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేశారు ఆ ఊరిలోని ప్రతి ఒక్కరిని విచారించినా ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది స్థానిక పోలీసులు ఈ కేసును ఛేదించలేకపోయారు అని ఉన్నతాధికారులు చేవాట్లు పెట్టారు ఆ తర్వాత రిన్సీ కేసును కొల్లాం జిల్లా స్పెషల్ క్రైమ్ బ్రాంచ్ కు అప్పజెప్పారు క్రిమినల్ కేసుల విచారణలో పేరున్న క్రైమ్ బ్రాంచ్ ఎస్పీ మహమ్మద్ రఫీక్ ఈ రిన్సీ హత్య కేసును టేక్ ఓవర్ చేశారు హత్యా ఘటనను పరిశీలించారు స్వయంగా పలుమార్లు ఆయన తల్లిదండ్రులను కూడా కలిసి ఎంక్వైరీ చేశారు అయినా సరే ఆయనకు కూడా క్లూ దొరకలేదు ఏ ఒక్క ఆధారం కూడా పోలీసులకు దొరకలేదు ఇక ఎప్పటికో పరిశీలించగా కొన్ని ఫింగర్ ప్రింట్స్ తలుపుల మీద ఉన్నాయి శరీరం మీద మాత్రం ఒక్కటి కూడా లేదు అంటే పక్కాగా రిన్సీని రేప్ చేసి హత్య చేసి ఉరి వేసుకుని చనిపోయిందని నమ్మేలా ప్లాన్ చేశాడు నిందితుడు ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ దగ్గరకు వెళ్లారు ఏమైనా ఆధారాలు చూపిస్తారా అని అడిగారు ఎప్పటికో కానీ ఒకే ఒక్క ఆధారం దొరికింది రిన్సీ బట్టల మీద చిన్న చిన్న వీరియన్ డ్రాప్స్ రెండు ఉన్నాయి వాటిని జాగ్రత్తగా తీసి డిఎన్ఏ వేరు చేశారు దీంతో ఆ గ్రామంలో ఉన్న అనుమానితులందరూ బ్లడ్ శాంపిల్స్ తీసుకుని పోయారు పోలీసులు అప్పటికే ఆరు నెలలైపోయింది ఒక్కరితో కూడా పొలలేదు ఆ ఊరిలో నిందితుడు లేడు అని మాత్రం తేలింది దీంతో చివరిసారిగా ఆ ఏరియా మొత్తంలో ఉండే ఆటో డ్రైవర్లు ఆ ఊరితో ఉన్న బంధువులు ఇలా కొంతమంది యువకుల బ్లడ్ శాంపిల్స్ సేకరించారు అయినా సరే ఏమీ ఫలితం లేదు పోలీసులకి ఏం చేయాలో అర్థం కాలేదు కేసు చూస్తే ఎప్పటి నుంచో అలాగే పెండింగ్ లో ఉంది మరోసారి ఫోరెన్సిక్ వాళ్ళనే సంప్రదించగా నెల రోజుల తర్వాత ఒక వ్యక్తి డిఎన్ఏ పోలినట్లుగా ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి క్రైమ్ బ్రాంచ్ కు కాల్ వచ్చింది కానిస్టేబుల్ పంపారు ఆ డేటా ఆ పేరున్న కవర్ తీసుకురామని వెంటనే పంపించగా అతను తీసుకొచ్చి ఎస్పీకి ఇచ్చారు అయితే ఆ వ్యక్తి ఎవరు అనే దాని గురించి మొత్తం ఎంక్వైరీ చేశారు సరిగ్గా రాత్రి పది గంటలకు ఆ గ్రామానికి ఆనుకుని ఉండే మరో విలేజ్ చీవట్ తన టీమ్ తో చేరుకున్నారు ఎస్పీ రఫీక్ అక్కడ ఉన్నాడు ఆటో డ్రైవర్ సునీల్ కుమార్ అతని ఇంటికి తన పక్కింట్లో ఉండే అతని స్నేహితుడితో తలుపు కొట్టించారు పోలీసులు దీంతో స్నేహితుడే కదా అని తలుపు తీశాడు స్వయంగా ఎస్పినే సిబ్బందితో సహా వెళ్లి అరెస్ట్ చేసి తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో వేశాడు విచారణ మామూలుగా చేయలేదు ఏం జరిగిందో చెబుతావా లేదా అని సునీల్ కుమార్ పై ఒత్తిడి చేశారు మొదట సునీల్ తనకేమీ తెలియదని బొకాయించాడు అయితే నీ వీర్యం దొరికింది అని పోలీసులు చెప్పడంతో ఎట్టకెలకి ఒప్పుకున్నాడు రిన్సీని ఆ టైంలో ఎందుకు చంపావు అని చెప్పగా అంతకు ముందే ఆ అమ్మాయి ఆ గదిలో ఒంటరిగా చదువుకుంటున్నట్లు గమనించాడట పైగా అతని తల్లిదండ్రులు కూడా పరిచయమే కొన్నిసార్లు కాలేజీ నుంచి వస్తుంటే రిన్సీని తన ఆటోలోనే దించినట్లు చెప్పుకొచ్చాడు ఆ రోజు రాత్రి ఒంటి గంటకు ఇంటి వెనక్కి వెళ్లాను పాత తలుపులు కావడంతో ఒక డోర్ మొత్తం ఎత్తాను అది ఊడొచ్చింది సౌండ్ రాకుండా తలుపు తీయడంతో రిన్సీ కూడా లేవలేదు పైగా ఆలస్యంగా పడుకుని ఉండవచ్చు గదిలోకి వెళ్లగానే నోట్లో గుడ్డలు కుక్కేశాను ఆ తర్వాత రేప్ చేశాను అప్పుడు వెంట తీసుకెళ్లిన తాడుతో గొంతు నిలిపి చంపేశానని మొత్తం నిజం క్లియర్ గా చెప్పేశాడు ఇక తాడుతో మెడను బిగించిన టైంలో ఆమెకు ఉన్న బంగారు కొలుసు తెగింది దానిని తీసుకుని ఆ ఇంటికి దూరంగా పార్క్ చేసిన ఆటోలో వెళ్లానని చెప్పాడు సునీల్ కుమార్ కేవలం రేప్ చేయడం కోసమే ఆ ఇంట్లోకి వెళ్లినట్లు ఒప్పుకున్నాడు అంతేకాదు రిన్సీ తనను గుర్తుపడుతుంది అందుకే చంపేశానని విచారణలో చెప్పాడు ఎట్టకేలకి నితుడు ఎన్నో నెలలకు కానీ పట్టుబడలేదు మొదట్లో తండ్రి మీద ఆ తర్వాత ముగ్గురు స్థానిక ఆటో యువకులను అరెస్ట్ చేశారు పోలీసులు కానీ వాళ్లకు ఈ కేసుకు సంబంధం లేదని తెలియంది కేవలం డిఎన్ఏ పోలడం కారణంగానే ఈ కేసును ఛేదించారు పోలీసులు అప్పటికే ఆమె ప్రైవేట్ భాగాలను శుభ్రం చేసి వెళ్లాడు కానీ బట్టల మీద ఉన్న ఫ్లూయిడ్ నిందితుడిని పట్టించింది నిందితుడి సునీల్ కుమార్ రిన్సీని అత్యాచారం చేసి చంపిన కేసు ఇంకా విచారణ సాగుతూనే ఉంది అతనికి ఉరిశిక్ష పడడం ఖాయం అంటున్నారు ఉన్నతాధికారులు మొత్తానికి అన్యం పుణ్యం ఎరగని ఒక అమాయకురాలు చదువుకుంటుంటే గమనించి ఆ తర్వాత ఎలా రేప్ చేయాలా అని ప్లాన్ వేసి హత్య కూడా చేసి పారిపోయాడు ఓ దుర్మార్గుడు మరి ఇలాంటి వాడికి ఎలాంటి న్యాయం చేయాలి అని మీరేమంటారో అని మీ అభిప్రాయం తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి